లక్ష్మి కోసం విహారీ యువతల గదిలోకి వచ్చేస్తాడు. వచ్చేసి ఒక్కసారిగా రౌడీలని ఫైట్ చేస్తాడు. వాళ్ళతో గొడవ పడుతూ ఉంటే లక్ష్మి కంగారుగా చూస్తూ ఉంటుంది. సుభాష్ బయట ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే ఇక అక్కడ విహారీ లక్ష్మి ఆ రౌడీలంతా కొట్టి పారిపోతూ ఉంటారు. వెనక నుంచి వచ్చిన అలా వచ్చేసరికి సుభాష్ అలా అక్కడ ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. సుభాష్ని చూడగానే విహారీ గారు వాళ్ళు ఉన్నారు, మనం ఇటుపక్క నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి లక్ష్మీ విహారీ ఇద్దరు కలిసి వేరే పక్క నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేసి అంబిక మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు అంబిక తిడుతూ ఉంటుంది, ఏంటి సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపా అంటే, ఎందుకు అంబిక ఇన్నిసార్లు ఫోన్ చేశావు, నేను వాడి చేత సంతకం పెట్టించడానికి ట్రై చేస్తున్నాను అని అంటే, ఏంటి సుభాష్ ఆ లక్ష్మి అక్కడి నుంచి తప్పించుకుందంట, ఒకవేళ అది గనక అక్కడికి వచ్చిందేమో అని కంగారుగా చేశాను నేను అంటే, నో అంబిక అది ఇక్కడికి రాలేదు, ఒకవేళ వచ్చినా నా చేతుల్లో బ్రతుకుతుందా, అసలు ఈ ప్లేస్ దానికి తెలిసే ఛాన్స్ లేదు అని సుభాష్ అంటే, అంబిక ఇలా అంటుంది, చూడు సుభాష్ లక్ష్మిని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు, లక్ష్మి చాలా డేంజర్, నువ్వు లక్ష్మి గురించి తక్కువగా ఆలోచించొద్దు, అది ఏం చేస్తుందో తెలియదు మరి అని అంటంతో ఇక అప్పుడే విహారీ చాలా టెన్షన్ పడుతూ లక్ష్మి ఇద్దరు పారిపోతూ ఉంటారు. ఇక సుభాష్ ఇలా అంటాడు అంబికతో, చూడు అంబిక ఏం కాదులే నేను చూసుకుంటాను, వాడి చేత సంతకం పెట్టించేదాకా వాడిని వదిలిపెట్టను అని అంటాడు. ఎలాగైనా సంతకం పెట్టించు సుభాష్, లక్ష్మి అక్కడ రాకుండా చూసుకో, దాని గురించి నువ్వు చాలా తక్కువగా అనుకున్నావు, అది ఎంత డేంజరో తెలియదు నీకు, వచ్చిందంటే విహారిని తీసుకొని పోతుంది అంటే, సరేలే నేను చూసుకుంటాను, అదైతే ఇక్కడికి రాలేదులే అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే ఏమైందన్నా అని చెప్పి ఆ మెయిన్ రౌడీ ఉంటాడు కదా వాడు అడుగుతాడు, లక్ష్మీరా ఇదిగో ఈ అమ్మాయి వస్తే వాడిని తీసుకెళ్ళిపోతుందని మేడం చెప్తుంది అని అంటంతో, ఈ అమ్మాయా అని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా ఆ అమ్మాయిని చూడగానే అలా షాక్ అయ్యావు అంటే, ఈ అమ్మాయిని ఇందాకనే పట్టుకొచ్చి పక్క గదిలో ఉంచామన్నా మేము అని చెప్పడంతో, రేయ్ ఎంత ఎదవాలరా మీరు, ఎందుకు తీసుకొచ్చారు దాన్ని అని అంటూ విహారీ తిడుతూ, పద అక్కడ వాడు ఉన్నాడా లేడో చూద్దాం అని అంటూ ఇద్దరు కలిసి లోపలికి పరిగెత్తుకుని వచ్చేసరికి అక్కడ రౌడీలందరూ దెబ్బలతో బయటకు వస్తారు. వాళ్ళని చూసి సుభాష్ ఏమైందిరా, ఎందుకు ఇలా ఉన్నారా మీరు అని అడగటంతో, అది అన్న అతను వచ్చి మమ్మల్ని కొట్టి తీసుకెళ్ళిపోయాడన్నా అని అంటూ ఆ అమ్మాయి వచ్చింది, ఇద్దరు కలిసి మమ్మల్ని కొట్టి తీసుకెళ్ళి వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి అని చెప్పగానే ఒక్కసారిగా విహారీ లక్ష్మి ఇద్దరు పారిపోతూ ఉంటారు. సుభాష్కి మండిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళని కొడుతూ ఇలా అంటూ ఉంటాడు, ఇంత కష్టపడిందంతా వృధా చేశారు కదరా, ఎంత తప్పు చేశారు మీరు, పదండి వెతుకుదాం అని అందరూ కలిసి పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి పారిపోతూ ఉంటారు. వెనక నుంచి పారిపోయి ఉంటారన్న అంటే, అవును మేము ముందు ఉన్నాం కాబట్టి మా ముందు నుంచి వెళ్ళలేదు అంటే ఖచ్చితంగా వెనక నుంచి వెళ్ళే ఉంటారు అనేసి ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
ఆ రౌడీలు. ఇక రౌడీలు అందరూ కలిసి లక్ష్మీ విహారిని వెతకటం కోసం వెళ్తూ ఉంటారు. లక్ష్మి కంగారు పడుతూ విహారి గారు తొందరగా పదండి, ఆ రౌడీ వెధవలు వచ్చేస్తారు అని అంటూ ఉంటే విహారికి పరిగెత్తడం చేత కాదు, ఆల్రెడీ చాలా దెబ్బలు తగిలి ఉంటాయి కాబట్టి. ఇంకా లక్ష్మి విహారిని తన భుజాల మీద చేతులు వేసుకొని అలా పట్టుకొని పరిగెడుతూ ఉంటుంది. కాసేపటికి అలా ఇద్దరు అలా వెళ్తూ ఉంటారు. చాలా దూరం పరిగెడతారు. సుభాష్ రౌడీలతో మళ్ళీ ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఎంత దూరం వచ్చామో కనిపించట్లేదు వాళ్ళు అని అంటే తెలియట్లేదు అన్న అని చెప్పేసి ఆ రౌడీలు అలా అంటూ ఉంటారు. రే చెరో మీరు కొంతమంది ఇటుపక్క కొంతమంది ఇటుపక్క అందరూ వెతకాలిరా, అసలు వాళ్ళు మిస్ అవటానికి వీల్లేదు, చీకటి పడిపోతుంది, చీకటి పడినా సరే వాళ్ళని వదలకూడదు, ఈ రాత్రికి పట్టుకొని తీరాలి అని సుభాష్ అంటాడు. అలా అనేసరికి సరే అన్న అని చెప్పి అందరూ కలిసి పట్టుకోవటం కోసం పరుగులు తీస్తూ ఉంటారు. ఆ తర్వాత లక్ష్మి విహారి ఇద్దరు వెళ్తూ ఉంటే విహారికి నీరసంగా అనిపించి ఒక చోట ఆగిపోతాడు. లక్ష్మి ఇంకా నా వల్ల కాదు, నేను పరిగెట్టలేను లక్ష్మి అంటే, విహారి గారు మీరు చాలా నీరసంగా ఉన్నారు, అందుకే పరిగెట్టలేకపోతున్నారు, ఇంకా కొంచెం దూరం వెళ్తే మనకి చీకటి పడిపోతుంది అని అంటే, చీకటి పడుతుంది లక్ష్మి, కానీ మనం ఎటు వెళ్తున్నామో ఎలా తెలుస్తుంది, అడవిలోకి వెళ్ళిపోతాం కదా అంటే, ఎలాగైనా సరే ఫస్ట్ ఆ రౌడీల నుంచి తప్పించుకోవాలి
పదండి విహారి గారు అని అంటూ ఫాస్ట్గా అందరూ పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అలా అందరూ ఫాస్ట్గా వెళుతూ ఉంటే ఇక రౌడీలు అందరూ వెళ్తూ ఉంటే లక్ష్మీ విహారి వెళ్తూ ఉంటారు. అలా పరిగెట్టి పరిగెట్టి చీకటికి పడిపోవటానికి దగ్గరగా వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఒక చోట వెళ్ళి తాక్కుంటారు. విహారి గారు సైలెంట్గా ఉండండి, ఆ రౌడీలు వస్తున్నారు అంటే అప్పుడు విహారి ఇలా అంటాడు, లక్ష్మి మనం పరిగెట్టడం కంటే ఫైట్ చేయటం బెటర్ కదా అంటే, లేదు విహారి గారు వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు అందరూ కలిసి మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు మనల్ని, మీరు నీరసంగా ఉన్నారు, అది దెబ్బలు తగిలి ఉన్నాయి కాబట్టి మీరు వాళ్ళని ఎదిరించలేరు, అందుకే పదండి విహారి గారు అని అంటే సరే అని చెప్పేసి ఇద్దరు కలిసి మళ్ళీ పరిగెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. విహారి లక్ష్మి ఇద్దరు ఒక చోట కూర్చుంటారు. కూర్చోగానే అప్పుడే ఆ రౌడీలు అలా వస్తూ ఉంటారు. ఇక ఒక రౌడీ పెద్దది గుణపం పట్టుకుంటాడు. దాన్ని తీసుకొని ఎక్కడైనా పొదల్లో దాక్కున్నారేమో అని చెప్పేసి ఇలా గుణపంతో గుచ్చుతూ ఉంటాడు. సడన్గా ఆ లక్ష్మీ విహారి అక్కడే ఉంటారు. చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. కరెక్ట్గా విహారీ చెయ్యి దగ్గరే గుచ్చేస్తాడు అతను. అప్పుడే ఇంకో రౌడీ అటుపక్క పిలుస్తాడు. పిలిచేసరికి అది తీసుకొని వెళ్ళి అక్కడ కింద గుచ్చేస్తాడు. కానీ విహారీ చేయికి గాయమై ఆ బ్లడ్ దానికి అంటుకుంటుంది. అది మాత్రం అతను చూసుకోడు. ఇక అప్పుడే విహారి గారు సైలెంట్గా ఉండండి అనేసి అక్కడి నుంచి లేచి మెల్లగా పదండి అంటే అలా వెళ్తూ ఉంటే విహారి చేయికి బ్లడ్ కారిపోతూ ఉంటుంది. ఆ బ్లడ్ పోతూ ఉన్నా అలాగే వెళ్ళిపోతూ ఉంటారు ఇద్దరు. ఇక అప్పుడే కొంచెం దూరం వెళ్ళాక లక్ష్మి ఇలా అంటుంది, ఒక్క నిమిషం ఆగండి విహారి గారు, మీ చెయ్యి అంతా బ్లడ్ పోతుంది, చాలా పెద్ద గాయమైంది అని ఏడుస్తూ లక్ష్మి తన చున్నీని చించేసి అక్కడ కట్టు కడుతుంది. పదండి అని ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే ఇక్కడేమో ఆ గుణపం దగ్గర ఆ రౌడీలు చూస్తూ అటు ఇటు వెతుకుతూ ఉంటే సడన్గా గుణపాన్ని మళ్ళీ తీసుకునేసరికి దానికి బ్లడ్ ఉంటుంది. రే దీనికి బ్లడ్ ఉందిరా అంటే వాళ్ళే ఇక్కడే ఉన్నారేమో అనేసి వెతుకుతూ ఉంటే సుభాష్ వచ్చి ఏమైందిరా అని అంటే, ఇదిగో అన్న దీనికి బ్లడ్ ఉంది అంటే వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉండుంటారు అని అంటే, అసలు ఇక్కడే వెతకండ్రా మరి అని వెతుకుతూ ఉంటారు. అక్కడ దొరకరు. ఇక అప్పుడు సుభాష్ ఇటుపక్క వెతుకుతూ ఉంటే అక్కడ ఆకుల మీద బ్లడ్ పడిపోయి ఉంటుంది. అది చూసి సుభాష్ గట్టిగా అరుస్తాడు, రేయ్ ఇలా రండిరా అని అంటే, ఏంటన్నా ఏమైంది అంటే, ఎదవ అక్కడ కాదు బ్లడ్ ఉంది, ఇక్కడ చూడు, ఇక్కడ గుచ్చుకుంది, వాళ్ళకి బ్లడ్ పోయింది, ఈ బ్లడ్ ఎలాగైతే పడిందో అలాగే ఫాలో అవ్వండి దొరుకుతారు అని అందరూ కలిసి ఆ బ్లడ్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. అలా సగం దూరం వరకు బ్లడ్ కనిపిస్తుంది. ఆ తర్వాత లక్ష్మి కట్టు కడుతుంది కదా, అక్కడి నుంచి ఉండదు. రే ఇక్కడ దాకే బ్లడ్ పడింది, ఆ తర్వాత ఆగిపోయిందో కట్టు కట్టుకున్నారో తెలియదు కానీ ఇక్కడ నుంచి బ్లడ్ పడలేదు, వాళ్ళు ఎక్కడున్నా పట్టుకుంటారా చంపుతాను మిమ్మల్ని అంటే, సరే అన్న వెతుకుదాం అని అంటే, ఈ రాత్రి వాళ్ళు మిస్ అవ్వకూడదురా, మిస్ అయ్యారు అంటే ఇంత వేస్ట్ అయిపోతుంది అంటే సరే అన్న అని చెప్పేసి వాళ్ళు అలా వెతుకుతూ ఉంటారు. అందరూ చెరో పక్క తలో పక్క వెతుకుతూ ఉంటారు. ఇక లక్ష్మి విహారీ చాలా దూరం వెళ్ళిపోతారు. విహారీ ఇలా అంటాడు, లక్ష్మి ఇంకా నడవలేను, ఓపిక లేదు, ఇక్కడే కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామంటే విహారీ గారు రెస్ట్ తీసుకుంటే వాళ్ళు ఆలోపు వచ్చేస్తారేమో అని అంటే, చూడు లక్ష్మి ఏమీ రారు కొంచెం సేపు అని విహారీ మాట్లాడుతూ ఉంటాడు. ఇక మనం అయినా చీకటి పడిపోయింది, ముందుకు వెళ్తున్నామా వెనకట్లు వెళ్తున్నామా తెలియట్లేదు అని అంటూ విహారీ అడుగుతూ ఉంటాడు. సుభాష్కి అంబిక ఫోన్ చేస్తుంది. ఏంటి సుభాష్ ఏమైంది అని అంటే, ఎందుకు కంగారుగా మాట్లాడుతున్నావంటే సుభాష్ చెప్తాడు, సారీ అంబిక అంటే ఏమైంది అని అంబిక కోపంగా అంటుంది. అయితే నువ్వన్నట్టుగానే ఆ లక్ష్మి వచ్చింది, విహారిని తీసుకొని వెళ్ళిపోయింది అంటే అలా ఎలా చేస్తారు సుభాష్, జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, నీకు ఇంతకు ముందే చెప్పాను, అది వచ్చిందంటే ఖచ్చితంగా తీసుకొని పోతుందని, నా ప్లేస్ తెలియదు, నేను దాన్ని చంపుతాను అన్నావు, ఇప్పుడేమంటున్నావు మొత్తం తీసుకొని పోయింది అని చెప్తున్నావు, అస్సలు ఊరుకొని చెప్తున్నా విహారిని నువ్వు పట్టుకోవాల్సిందే సుభాష్, లేదంటే ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం చేపించాక వాడిని ఏం చేసినా నాకు అక్కర్లేదు, కానీ ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం కావాలి, వాడిని వదిలిపెట్టొద్దు, వాళ్ళిద్దరిని చంపేసే తర్వాత అంటే సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు. చూడు సుభాష్ నువ్వు మాత్రం వాళ్ళని పట్టుకోవాల్సిందే, లేదంటే వాళ్ళు దొరకలేదు అని నువ్వు చెప్పొద్దు నాకు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెనక నుంచి చారుకేశవ వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక అలా తిట్టి ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూడగానే చారుకేశవ ఒక్కసారిగా అంబిక భయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు చారుకేశవ ఇలా అంటాడు, ఏమైంది అంబిక అంటే, ఏమైంది పామా, ఏం లేదు అని అంటే, ఏం లేదు అంటున్నావు, ఒక్కసారి మనం ఎన్నిసార్లు తప్పు చేసినా ఒకసారి దేవుడు ఛాన్స్ ఇస్తాడు మనకి, అప్పుడు మనం మారాలి, మారకపోతే మనకన్నా మూర్ఖులు ఇంకెవరుంటారో చెప్పు అంబిక, అందుకే చెప్తున్నాను, అసలు నువ్వు మారాల్సిందే అని అంటే ఇక అప్పుడు అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సుభాష్ చారుకేశవ ఇలా అంటాడు, అంబిక తప్పుల మీద తప్పులు చేస్తూ పోతున్నావు, తప్పులు మాత్రం చేయొద్దు అంబిక అని అంటే, నేనేం తప్పు చేశాను బాబా, నేనే తప్పు చేయలేదే అని అంటే, నువ్వు ఏం చేసావో నీకు తెలుసు కదా, అవన్నీ మానుకో, మంచి రూట్లో వెళ్తే బాగుంటుంది అని చారుకేశవ వెళ్ళిపోతాడు. ఇక అంబిక ఇలా అనుకుంటుంది, అంటే బావ అసలు విషయం వినలేదు, లేదంటే నీతులు ఎందుకు చెప్తాడు అని అనుకుంటుంది అంబిక. ఈ ఆస్తి నాది, ఈ అంతస్తులు నావి, అన్నీ నావి, నావన్నీ లాక్కుని నాకు భిక్ష వేస్తాను అంటే నేను ఊరుకుంటానా? ఇవన్నీ నా సొంతం, నేను సంపాదించినవి, అన్నీ నా చేతుల్లో నుంచి లాక్కుని మొత్తం మేమే చేసాము, నువ్వేం చేయలేవు అని భిక్ష పడేస్తున్నారు నాకు. నేనెందుకు వదిలిపెడతాను? ఆస్తులు మొత్తం నా పేరున చేయించేసుకుంటాను, ఆ తర్వాత ఎవడు చావు వాళ్ళు చావని అని తిడుతూ ఉంటుంది అంబిక. ఇక అప్పుడే విహారీ లక్ష్మి ఇద్దరు అక్కడ ఉంటారు కదా. ఇక అలా వాళ్ళిద్దరూ ఒక గడ్డి వాము దగ్గర విహారీ ఇక్కడే కాసేపు రెస్ట్ తీసుకుందాం అని అంటే సరే అని చెప్పేసి లక్ష్మి విహారీ ఇద్దరు కూర్చుంటారు. విహారీ పక్కనే కూర్చొని లక్ష్మి బాధగా ఇలా అంటుంది, విహారీ గారు అయ్యో అని అంటూ లక్ష్మి బాధపడుతూ ఇలా అంటుంది, ఆ కిడ్నాప్ మన 100 కోట్లు నొక్కేసిన వాళ్ళే ఇదంతా చేశారేమో అని నాకు అనిపిస్తుంది విహారీ గారు అంటే, విహారీ అవును లక్ష్మి, నాకు అలాగే అనిపిస్తుంది, ఖచ్చితంగా ఆ 100 కోట్లు కొట్టేసిన వాళ్ళే ఇదంతా చేస్తున్నారు, ఎవరు ఏం చేసినా నేను వాళ్ళని వదిలిపెట్టను అంటే లక్ష్మి సరే విహారీ గారు జాగ్రత్తగా ఉండాలి అని అంటూ బాధపడుతూ ఉంటుంది.
ఎన్ని గాయాలు.
ఇక అప్పుడే విహారీ లక్ష్మిని చూస్తూ, నా మనసులో మాట లక్ష్మికి ఎప్పుడూ చెప్పాలి అనుకున్నాను, కానీ ఎప్పుడూ చెప్పలేకపోతున్నాను, ఈరోజైనా నా మనసులో మాట లక్ష్మికి చెప్పాలి అని విహారీ అనుకుంటాడు. ఇక అలా అనుకుని బాధపడుతూ ఉంటాడు. పైకి లేచి ఇలా లక్ష్మి అలా కూర్చొని ఉంటుంది. విహారీ పైకి లేచి లక్ష్మిని చూసి అటువైపు తిరిగి ఇలా చెప్తూ ఉంటాడు, లక్ష్మి ఇన్ని రోజులు నేను అమెరికాలో పెరిగాను, అక్కడనే ఉన్నాను, చదువు అన్నీ అక్కడే కాబట్టి నాకు మనుషుల గురించి మనుషుల విలువల గురించి పెద్దగా తెలియదు, అసలు సంబంధాల గురించి విలువల గురించి తెలియక నేను నీ విషయంలో చాలా తప్పు చేశాను లక్ష్మి అని అంటూ బాధపడతాడు. అయితే నిన్ను పెళ్లి చేసుకున్నాను, అన్యాయం జరిగింది కదా, నీకు వేరే పెళ్లి చేసి న్యాయం చేస్తే సరిపోతుంది అనుకున్నాను, కానీ నా గురించి నీ గురించి చూశాక నాకు విలువ అర్థమైంది, పెళ్ళి అంటే ఏంటి, దాని బంధం అంటే ఏంటి అనేది. నువ్వు మా ఇంటికి వచ్చి నా కోసం ఎన్ని కష్టాలు పడ్డం, ఇంట్లో వాళ్ళందరితో ఇన్ని బాధలు పడటం, ఎన్ని బాధలున్నా నా కోసం వదిలిపోకుండా ఉంటున్నావు చూడు, అది అసలైన బంధం అంటే తెలుసుకున్నాను. అన్నీ తెలుసుకున్న తర్వాత నీతో బాగుందామనుకుంటే ఎప్పుడు ఏదో ఒక సమస్య, ఏదో ఒక గొడవలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి లక్ష్మి అని విహారీ బాధగా చెప్తూ ఉంటాడు. లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. లక్ష్మికి వీపు పెట్టి వెనక్కి తిరుగుతూ ఉంటాడు విహారీ.
మాట్లాడు.
ఇక లక్ష్మి కూర్చొని వింటూ ఉంటుంది. ఇక విహారీ ఇలా అంటాడు, ఎన్నోసార్లు నా మనసులో మాట, అప్పటి నుంచి నువ్వు నా కోసం పదే కష్టాలు బాధలు అన్నీ చూశాక నువ్వంటే నా మనసులో చాలా చాలా గొప్ప స్థానంలో ఉండిపోయావు. నిన్ను చూడాలి, నీతో మాట్లాడాలి అనిపించేది లక్ష్మి, నీతోనే ఉండాలి అనిపించేది. అందుకనే నీకోసం నేను ఏదేదో చేయాలి అనుకున్నాను, కానీ ఏం చేయలేకపోయాను. నిన్ను ప్రతిసారి బాధ పెట్టాను తప్ప కనీసం నా మనసులో మాట అయినా చెప్పాలి అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను అని ఇలా చెప్తూ ఉంటాడు. లక్ష్మి చూస్తూ ఉంటుంది. మరి వెనక్కి ఉన్న లక్ష్మి ఉందా లేదా చూసుకోకుండా విహారీ మాట్లాడుతున్నాడా, అసలు అక్కడ లక్ష్మి ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.